Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
ఆ సినిమా నాకు ప్రామిస్ చెప్తున్నా, పొద్దున మీతో మాట్లాడిన తర్వాత ఒక్కసారి ఎందుకో అట బ్యాక్ పోతే కోడి రామకృష్ణ గారు షూటింగ్కి వస్తే అదొక పిక్నిక్ స్పాట్ లాగా కనపడేది. ఆయన వస్తుంటే ఆయన బట్టి అసిస్టెంట్లు గిస్టెంట్లు నడుచుకుంటా అసలు ఎంత సరదాగా ఉండేది, ఎంత కలగా ఉండేది.
కళ కళ కళ.
ఆ తర్వాత అలాంటి కళ కనపడలేదే అని నాకు అనిపించింది. ఎవడికి వాడే ఆ జబర్దస్త్ నుంచి వచ్చినవాడు వాడొకడు వీడొకడు వీడొకడు, మేము స్టార్స్ అని. కానీ మేము ఎప్పుడు అనుకోలేదే స్టార్స్ అని.
అవును.
ఏదో భగవంతుడు అవకాశం ఇచ్చాడు, ఆర్టిస్ట్ అనుకునేదే తప్ప. వామ్మో ఇప్పుడు వాళ్ళను ఒక్కొక్కళ్ళు మెయింటెనెన్స్ అది కథ వ్యవహారం
ఇప్పుడు ఏముంది సార్, ఒక టీవీ షోలో కనిపిస్తేనే పెద్ద స్టార్లా ఫీల్ అయిపోతున్నారు. ఒక బిగ్ బాస్కి వస్తే ఎక్కడో వెళ్ళిపోతున్నారు వాళ్ళు.
అయిపోతుంది,
తర్వాత వాళ్ళ ప్రొఫైలే మారిపోతుంది.
ప్రొఫైల్ మారిపోతుంది. సరే నవ్వుల పాలవుతున్నారు.
అవును.
అసలు
చూసారా సార్ నా బిగ్ బాస్ ఎప్పుడైనా?
అస్సలు చూడనండి నేను, అగెనిస్ట్ దానికి. ఎందుకంటే కల్చర్కి అగెనిస్ట్ అని ఫీల్ అవుతాను నేను,
అవును, కరెక్ట్.
సంస్కృతికి అగెనిస్ట్ అని ఫీల్ అవుతాను నేను. ఏంటి అది దాంట్లో కాపురాలు చేస్తున్నట్టుగా చూపించేటోళ్ళు, అలా నైట్లు పడుకుంటామట, పొద్దున్నే లేస్తారట. నాకెందుకో నచ్చలేదు, అసహజంగా.
అసహజంగా అనిపిస్తుంది. అవును సార్, మీరు లాస్ట్ చేసిన సినిమా ఏది?
ఇప్పుడు 10 సినిమాలు చేస్తున్నానండి. ఇప్పుడు
అదే అంటే లాస్ట్ విడుదలైన సినిమా మీది?
మిస్టర్ బచ్చన్ అనుకుంటా.
హరిశంకర్ గారిది.
అంటే నేను వేరే షూటింగ్లో ఉంటే ఒక క్యారెక్టర్ ఉంది Babu Mohan గారు అంటే, వాళ్ళ షూటింగ్ కూడా జరుగుతుంది రామోజీ ఫిలిం సిటీలో. అంటే నవ్వుకుంటూ వచ్చి అబ్బా భలే కనపడ్డారు మాకు, మేము ఎట్లా ఎవరిని పెట్టాలనుకుంటున్నాము అంటే ఏంటి ఏంటి అన్న ఒక క్యారెక్టరు, అదే మెయిన్ క్యారెక్టరు, లాస్ట్ వరకు కథ మెయింటైన్ చేసే క్యారెక్టరు, 2 డేసే మీరు కావాలి తప్పదు అంటే ఓకే డన్ అనేసి అక్కడే రేపటి నుంచే కావాలన్నారు. నేను వాళ్ళకి చెప్పిన, వాళ్ళు అడ్జస్ట్ చేశారు, పటాపటా చేసి పారేసిన. కానీ కథ నడుపుతా మొత్తం నేనే, భలే గమ్మత్ క్యారెక్టర్ అది. నాకు చాలా సంతోషమైంది అది చేస్తే, ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారో, ఇది ఆర్టిస్ట్ అంటే అని. రవితేజ గారిని నేను నడిపిస్తాను. నడిపించి హీరోగా విలన్ని దెబ్బ కొట్టిస్తాను.
హుహు. కీలకమైన క్యారెక్టర్ అయితే.
కీలకమైన క్యారెక్టర్, కథ నడిపే క్యారెక్టర్, మంచి క్యారెక్టర్. కానీ
అదొకటే కాకుండా సార్, ఆ రోజుల్లో మానవ సంబంధాలు బలంగా ఉండేవి. వ్యక్తుల్ని పోగొట్టుకోదని.
నిజమండి, నిజం.
ఇవాళ ఏంటి సార్, రోజుకు 5,00,000 10,00,000 ఇట్లా ఉన్నాయి కదా పేమెంట్స్ అన్నీ అట్లున్నాయి.
అవును,
కానీ
గంటల ప్రకారం ఉన్నాయి ఇప్పుడు, గంటలు.
గంటల ప్రకారం కదా సార్ ఇప్పుడు? హ్మ్.
నాకు అప్పట్లోనే నేను విన్నానండి, ఎన్టీ రామారావు గారు కానీ కృష్ణ గారు కానీ డబ్బులు ఇవ్వకపోతే ప్రొడ్యూసర్ని అడిగేవాళ్ళు గారట.
హ్మ్.
కృష్ణ గారికి ఒకసారి బ్యాడ్ పీరియడ్ వచ్చిందట. రోజు ఎన్నో సినిమాలు చేస్తూ, సంవత్సరానికి 12-15 సినిమాలు హీరోగా చేస్తూ, అందరి హీరోలు 1-2 సినిమాలే చేసేది, ఈయన 12 సినిమాలు 15 సినిమాలు చేసేవాడు కృష్ణ గారు.
హ్మ్.
అలాంటోడు అంటే డబ్బులు అడగడట, ఇస్తేనే తీసుకుంటాడట. అలాంటి ఆయనకు సినిమాలు లేకుండా అయినాయి.
హ్మ్.
అలాంటి ఆయన ఆగిపోయిన సినిమాల ప్రొడ్యూసర్లు కాడికి పోయి ఎందుకు ఆగిపోయిందని తెలుసుకొని, ఎంత అయితే స్టార్ట్ అయిందని తెలుసుకొని డబ్బులు ఇచ్చి, నేను ఇస్తాను, నేను తీస్తా మిగతా సినిమా అని తీసిపెట్టేవాడంట.
హ్మ్.
ఇవన్నీ విన్నాం.
అంత చేసి
అందుకని మాకిచ్చే గింతంత ఇవ్వకపోతే దానికి ఏదో రాద్ధాంతం చేసి అయినా అని వదిలేసి
అసలు మీ ప్రయాణంలో మీరు కలిసిన దిగ్గజాలు, ఆ వ్యక్తులు ఇప్పుడు మిస్ అవుతారు కదా సార్ మీరు చాలా. అంటే ఇప్పుడు ఒక్కసారి కళ్ళ ముందు కాలం మారిపోయింది.
కనపడట్లే అలాంటి వాళ్ళు.
అదే కాలం మారింది తెలుస్తోంది. అంటే కలికాలం అంటారు కదా!
అయ్యయ్యయ్యో కొట్టొచ్చినట్టు కనపడుతుంది. నన్ను రమాప్రభని నేను అంటే మాతో పాటు కమెడియన్ అనుకొని అరే రమిగా అని పిలిచేది నేను. అరే రమిగా, అరే ఇటు రారా, ఎవడరా నువ్వు అని పిలిచేది నేను. బాబు మా కాలంలో ఇట్లా మా సమ మా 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 కాలం మా సమ అదే మా పీరియడ్ ఏదో అనేది అనమాట.
హ్మ్.
ఏంటి ఊరికే మా కాలం మా కాలం అంటావు, నీకు ఆ కాలం కంటే ఎక్కువ డబ్బులు ఇస్తున్నారు కదా, ఇంకొకసారి అనవద్దు మా కాలం మా కాలం అని నేను కోప్పడ్డాను.
హ్మ్.
కోప్పడి ఒకరోజు మాట్లాడలా. కానీ ఆ తర్వాత నేను సినిమా యాక్టర్గా ఇటు మంత్రి అయిపోయి ఎలక్షన్ చంద్రబాబు నాయుడు గారికి యాక్సిడెంట్ ఓడిపోయినాం కదా, గవర్నమెంట్ ఓడిపోయింది.
అవును. అవును.
అప్పుడు ఒక సినిమా ఒప్పుకొని షూటింగ్కి పోతే నాకు అర్థమైందండి, రమాప్రభ కరెక్ట్, మీ కాలం కరెక్ట్, మా కాలం కరెక్ట్, ఈ కాలం ఏంటి ఇట్లుంది.
హ్మ్.
నాకు తేడా కనిపించేసిందండి.
హ్మ్.
షూటింగ్ దగ్గర ఎంత దరిద్రంగానంటే ఆర్టిస్టుకు విలువలేదు, అసలు షూటింగ్కు విలువలేదు, ఎవడి పని వాళ్ళు చేసుకుంటున్నారు. అసలు ఆ కల్చర్ మొత్తం పోయి వీధి నాటకాలు వేస్తారు చూడండి, అట్లా కనిపించిందండి నాకు.
అవును.
రమాప్రభ you are correct అన్న అనుకున్న మనసులో.
హ్మ్. అవును.
అట్లా ఇప్పుడు మా పీరియడ్కి ఈ పీరియడ్కి కనపడుతుందండి క్లియర్గా.
హ్మ్. అవును.
మా అసలు.